రామకృష్ణ గారు, శ్రవణ్ గారు, విజయ్ గారు మరియు నవీన్ గారికి మా కృతజ్ఞతలు. తిమ్మాజీపేట గ్రామ సర్పంచ్ అయినటువంటి గోపి గౌడ్ గారికి, ఉప సర్పంచ్ ఇబ్రహీం గారికి, తిమ్మాజీపేట గ్రామ ఎంపీటీసీ లింగయ్య గారికి మా కృతజ్ఞతలు, మా స్వాగతం. ఇప్పుడు మన బిల్జన్ ప్రాజెక్ట్స్ ఎండి గారు అయినటువంటి సుభాష్ సార్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
గుడ్ ఆఫ్టర్నూన్ మా శ్రేయోభిలాషులు మరి మిత్రులందరూ కూడా ఎంతో దూరం మన సిటీకి దూరం అయినప్పటికీ ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వనభోజనాలన్నీ ఉన్నాయి. అలాగే మన వనభోజనాలు లాగానే ఉంటుందని చెప్పి ఈరోజు మన కార్యక్రమం డిజైన్ చేశాము. కాబట్టి అంత దూరం నుంచి వచ్చినటువంటి మన శ్రేయోభిలాషులు మిత్రులు మొదటగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన అభిరామ్ గారు చెప్పినట్టు మీరు చాలా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాం హైదరాబాద్ సిటీలో. ఎక్సెస్ మనకు హెచ్ఎండిఏ, డిటిసిపి చాలా వెంచర్లో చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చూస్తుంటారు. కానీ ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్తో పాటుగా ఒక నేచర్ నెస్ట్ అనే పేరు ఎందుకు పెట్టామంటే మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఇక్కడ స్వచ్ఛమైనటువంటి గాలి, వాతావరణము ఇది కూడా చాలా అవసరము. ఈ మధ్య కాలంలో ఒక వారం క్రితం చూస్తే ఢిల్లీ పార్లమెంట్లో ఒక జీవో పాస్ చేయాలని చెప్పి ఒక సీఎం అనౌన్స్ చేశాడు. ఏంటంటే ఈరోజు ఢిల్లీ అనేది సరిగా లేదు, పొల్యూషన్ లో thirty percent of the people diseases వస్తున్నాయి, కాబట్టి క్యాపిటల్నే మార్చితే కానీ ఢిల్లీ ఈరోజు ఆరోగ్యంగా తయారు కాదు అని చెప్పి ఒక సీఎం పార్లమెంట్ లో చేయాల్సి వచ్చింది. అప్పుడు వచ్చినటువంటి first priority metro cities in India first priority ఏంటంటే మన హైదరాబాద్ అయితే క్యాపిటల్ ఆఫ్ the India సరిపోతుందని చెప్పి ప్రిఫర్ చేయడం జరిగింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ హైదరాబాద్ లో మీరు గత ముప్పై సంవత్సరాల నుంచి చూసుకుంటే మన పెట్టుబడి పెట్టిన ఒక్క రూపాయి వంద రూపాయలైంది, వెయ్యి రూపాయలైంది, లక్ష రూపాయలు అయింది. అలాగనే ఇప్పుడు మనం చూసుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ట్వెల్వ్ లైన్స్ మనకు ఏదైతే రోడ్స్ అనుకున్నామో ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఒక సిక్స్ ల్యాక్స్ పీపుల్ పోలేపల్లి సెజ్లో మనకు డెవలప్మెంట్స్ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. అలాగే మనకి చాలా దగ్గరగా షాద్ నగర్ కానీ మన జూ పార్క్ కానీ వచ్చే ఒక ఆరు ఎనిమిది సంవత్సరాల్లో ఇటువైపు ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో మీరు ఊహించని విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. అలాగనే కూడా ప్రాజెక్టులు కూడా వచ్చాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్లో మూడు రకాలు ఉంటాయండి. ఒకటి hot, warm and cool. Hot investment అంటే మనం సిటీల్లో మనం పెట్టుబడి పెడుతుంటాం, ఏదో ఒక హోటల్ కొంటాం, లేకపోతే అపార్ట్మెంట్ కొంటాం. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కొన్నప్పుడు మీది అది రెంట్లు వస్తాయి తప్పితే అప్రిషియేషన్ అంతగా ఉండకపోవచ్చు.
అలాగే మీరు వామ్ ఇన్వెస్ట్మెంట్ చూసినట్లయితే మనం సిటీకి ఒక నలభై యాభై కిలోమీటర్లో ఒక ఇల్లు తీసుకొని ఒక ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. దానికి కూడా ఒక అప్రిసియేషన్ అనేది చాలా నెమ్మదిగా ఉంటుంది. అదే కూల్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇలాంటి దగ్గర మీరు తక్కువ రేట్లో ఏదైతే కూల్ ఇన్వెస్ట్మెంట్ పెడతారో మినిమం, నేను చెప్పేది కాదు, మన హైదరాబాద్ సర్వే ప్రకారం minimum per annum twenty five percent to hundred percent మీకు అప్రిసియేషన్ వచ్చే అవకాశం ఉందని గట్టిగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి తరుణంలో మీరు అంతకుముందు చూస్తుంటారు, చాలా హైదరాబాద్ real-estate చాలా నెమ్మదిగా ఉంది, వెనకబడిపోయింది అని చెప్పున్నప్పుడు బంగారం ధర పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. అలాగే షేర్ మార్కెట్ పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. మనం టీవీలో చూస్తుంటాం లక్ష కోట్ల ఆవిరైపోయింది షేర్ మార్కెట్ అని. కానీ ఎప్పుడన్నా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ మూసినట్టు మీరు చూసారా? సో అలాగనే మన real-estate కూడా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. కాకపోతే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఏదైతే ఈ కూల్ ఇన్వెస్ట్మెంట్, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ గజాలు వచ్చేది మనం ప్లాన్ చేసామో, ఇది ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్గా మీరు ఆలోచించుకోవాల్సింది అనేది నా మనవి. ఏదైనా కూడా ఒక పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వరకు మీరు ప్లాన్ చేసుకున్నప్పుడే దీని మీద మీరు అద్భుతమైనటువంటి రిటర్న్స్ చూస్తారు. అంటే ఇట్లాంటివి తక్కువ రేట్లో ఉన్నప్పుడు మీరు మంచి వాతావరణంలో ఎక్కువ గజాలు తీసుకుంటే మీ భవిష్యత్తులో మీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ, మీ పిల్లల యొక్క మ్యారేజెస్ కానీ ఇంకా సపరేట్గా మీరు ఫండ్ తీసి పెట్టాల్సిన అవసరమే లేదు. ఇదొక్కటే మీకు ఆ పది ఇరవై సంవత్సరాల్లో కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. మనం మన మన మిత్రులు కానీ మన శ్రేయోభిలాషులు కానీ చాలా మంది తీసుకున్నారు. ఈ రోజు వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క మన venchar లో ఒక ప్లాట్ తీసుకొని మన నేచర్కి దగ్గరగా ఉంటూ ఆరోగ్యంతో పాటు మీకు అప్రిషియేషన్ కూడా రావాలని కోరుకుంటూ ఈ సమయాన్ని మీరు అందించిన మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
ఒక్కసారి మీరు ఈ తెర మీద చూసినట్టయితే ఇది ఇక్కడ పదిహేను రోజుల ముందు పరిస్థితి అండి. ఈ యొక్క వీడియో ఒక్కసారి ప్లే చేయండి. ఇది పదిహేను రోజుల ముందు ఈ సైట్ పదో తారీఖు కరెక్ట్గా ఈ సైట్ తాలూకా వీడియో అది. పదిహేను రోజుల్లో మేము ఈ సైట్ ఇంత డెవలప్మెంట్ చేసాం. కరెక్ట్గా మీరు చూడొచ్చు, అది పదిహేను రోజుల ముందు.
తిమ్మాజీపేట గ్రామ సర్పంచ్ గారైన గోపి గారు గోపి గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
రామకృష్ణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
రామకృష్ణ గారు, విజయ్ గారు, నవీన్ గారు, ఇంకొక వ్యక్తి మిస్ అయ్యారు. వీళ్ళు నలుగురు మొత్తం. వీళ్ళందరూ కలిస్తే ఎస్విఎన్ఆర్ నలుగురు. వీళ్ళు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్. ఇప్పుడు వీళ్ళు మంచిరేవులలో కూడా flots కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అట్ the same time ఈ ల్యాండ్ వీళ్ళు తీసుకోవడం ఎప్పుడో తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి వీళ్ళు వ్యవసాయ క్షేత్రం కింద ఉంచారు దీన్ని. మేము అడిగి రిక్వెస్ట్ చేస్తే వీళ్ళు మాకు ఇచ్చారు.
ఇప్పుడు ఉప సర్పంచ్ గారైన ఇబ్రహీం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు తిమ్మాజీపేట గ్రామ ఎంపీటీసీ లింగయ్య గారిని, లింగం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాభం పొందాలని కోరుకుంటూ ఇస్తున్నాం.
ల్యాండ్ లార్డ్ టీం నుంచి నా- నవీన్ గారు ఒకసారి మాట్లాడాలని కోరుకుంటున్నాం.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. సో మేము ఈ ల్యాండ్ తీసుకొని ఫోర్ ఇయర్స్ అవుతుంది. మేము తీసుకున్న పర్పస్ ఏంటంటే it's like investment only. Along with that, అంటే దాంతో పాటుగా మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇనీషియల్గా ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకుంటూ, అంటే మీరు ఈ టైంలో వచ్చి చూసారు, కొంచెం రైనీ సీజన్లో వచ్చి చూసుంటే మీకు ఇది it's like ఒక టూరిజం ప్లేస్ లాగా కనపడుతుందండి. అంటే మా దగ్గర ఇప్పుడు ఆ ఫొటోస్ లేవు, ఆ, మీకు షేర్ చేస్తాము తర్వాత. ఆ, ఆ పర్పస్లో తీసుకున్నాము. తర్వాత మాకు బిల్జాన్ నుండి అభిరామ్ గారు కనెక్ట్ అయ్యి మనం ఇంకా దీన్ని బాగా డెవలప్ చేద్దాము, మా అప్రిషియేషన్తో పాటు వాళ్ళ అప్రిషియేషన్, ఎవరైతే తీసుకుంటున్నారో తీసుకునే వారి అప్రిషియేషన్ కూడా జరుగుతుందని వారు మా దగ్గరికి ఒక ఐడియాతో వచ్చారు. సో అది మాకు నచ్చింది, మేము దాన్ని యాక్సెప్ట్ చేసాము. సో దీన్ని మేము సక్సెస్ఫుల్గా ఫినిష్ చేస్తూ అందరికీ ఆ, లాభదాయకంగా ఉంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir, thank you so much.
అసలు దీని అంతటికీ మూలకారకుడు ఈయనండి. ఈయన వెనక దాంగుడు పోతుంటాడు. ఈయన ఈయన నా ఫ్రెండ్ ఫస్ట్, వీళ్ళ నలుగురిలో నాకు ఫస్ట్ ఫ్రెండ్ ఈయనే. ఈయన మాట్లాడు మాట్లాడండి ఒక మాట.
Seamlessly integrate work and leisure. Located in Thimmajipeta village, close to Jadcherla town, Nature Nest Workspace is easily accessible from Gachibowli, Narsingi, Shamshabad, and Bangalore Highway. The town
Bengal అంటే.
అగో వెళ్ళిపోయారు ఇప్పుడు లైన్లో ఉంది.
ఎంతసేపు ఉంది గారి అందరూ
చూపించు మీ ఆయన. వాడిని చూపించు, వాడికి చూపించు. చూడు, కనిపిస్తున్నదా?
నువ్వు లెఫ్ట్ సైడ్ వచ్చాము, లెఫ్ట్. ఓకే రైట్, తొందరగా తొందరగా.
ఆ, అవుతున్నది. లేదు ఇంకా. హాయ్.
అయిపోతున్నాయి చూసి. పదిహేను ఎకరాల మొత్తం. ఇరవై ఐదు ఎకరాలు. Twenty five twenty five acres.
So friends, మనకైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫుడ్ ప్రిపరేషన్ అనేది జరుగుతుంది. ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అంటే మనం ఫ్లాట్ అనేది సేల్ చేసినా సేల్ చేయకుండా వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి వీళ్ళే పెడతారనమాట.
సో మనకి ఇక్కడ చూసినట్లయితే సలాడ్స్, తినడానికి ప్లేట్స్, ఇక్కడ వచ్చేసి chicken, mutton, egg curry, sambar. Okay, ఇక్కడ వచ్చేసి కార్తీక మాసం అనేసి వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ప్రిపేర్ చేశారనమాట. మేమైతే ఇలాంటి ఫుడ్ పెడతారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ వచ్చేసి. మనకైతే స్వీట్ వచ్చేసి కాలజామ్ పెట్టారు, వైట్ రైస్ బాస్మతి రైస్తో బగారా రైస్ పెట్టారు, egg curry, chicken curry, mutton curry, sambar, పప్పు, మజ్జిగ ఇవన్నీ పెట్టారనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది ఓవరాల్గా. మేము ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉందన్నమాట. షాక్ అయ్యాం మేము, ఎలా ఉంటుందో ఏంటో, మనం తీసుకోకున్న ఫ్లాట్ ఎంత దూరం అవసరమా అనిపించింది. సో ఇక్కడికి వచ్చాక మాత్రం మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మాత్రం వెజ్ వాళ్ళదనమాట. ఇంతకుముందు నేను చూపించింది నాన్ వెజ్ తినే వాళ్ళకి, ఇక్కడ వచ్చేసి వెజ్ వాళ్ళకి. ఇక్కడ కూడా పప్పు, వంకాయ, బెండకాయ, టమాటో చట్నీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా స్వీట్స్ చాలా బాగున్నాయి. ఏ తినే వాళ్ళకి అది ప్రిపేర్ చేసి పెట్టారనమాట. ఓకే, ఓవరాల్గా అయితే మాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ వచ్చేసి అప్పడాలు కూడా ఉన్నాయి. మాకైతే పెట్టలేదు నాన్ వెజ్ వాళ్ళకి, మేము నాన్ వెజ్ తిన్నామన్నమాట. ఇవి ఓన్లీ వెజ్ వాళ్ళకి అని చెప్పారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మనకైతే ఇక్కడ అదే వెంచర్లో ఒక ఫామ్ ల్యాండ్ అనేది కట్టారనమాట. ఫ్యామిలీతో స్పెండింగ్ చేయొచ్చు అంట ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట న్యాచురిస్ట్ వర్క్ స్పేస్ అనమాట. చాలా బాగుంది ఫామ్ ల్యాండ్ కూడా, సారీ from house కూడా. సో ఇందులో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ పెట్టారు. ఇక్కడ ప్యారెట్స్ ఉన్నాయి, కలర్ కలర్ ప్యారెట్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇటు సైడ్ వచ్చేసి కింద బాటంలో వచ్చేసి అయితే కుందేళ్ళను కూడా పెట్టారనమాట. ఇక్కడ నుంచి అయితే మనకి ఫ్లవర్స్ ఉన్నాయి డిఫరెంట్ టైప్స్ ఆఫ్. ఇది కొత్త కట్టారు కాబట్టి ఇప్పుడే కలర్స్ పెయింటింగ్స్ అన్నీ వేస్తున్నారు. చాలా బాగుంది. అక్కడ కనిపించేదే మనకి ఫామ్ హౌస్. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. ఓవరాల్గా ఏంటి అంటే ఇక్కడ మొత్తం విలేజ్ అట్మాస్ఫియర్ ఉంది. అయినా ఇది విలేజే కదా, జడ్చర్ల అనేది ఒక మండలం అంట, మాకు కూడా తెలియదు, మేము కొత్తగా వచ్చాం నిన్ననే, ఫస్ట్ టైం చూడడం కూడా. ఇది వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్లో ఉంట ఉన్నదన్నమాట.
చాలా బాగుంది. అలాగే నిన్న వాళ్ళే మాకు క్యాబ్ ప్రొవైడ్ చేశారు, వాళ్ళే తీసుకెళ్లారు, వాళ్ళే తీసుకొచ్చారు. చాలా బాగా అనిపించింది మాకైతే. మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మనకి ఫ్యామిలీ మొత్తం స్పెండింగ్ చేసేలాగా లోపల బెడ్, వాష్రూము, ఇక్కడ ఈవినింగ్ టైంలో కూర్చోడానికి అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఫోర్ ఫైవ్ డేస్ స్పెండింగ్ చేయొచ్చు అంట మాతో చెప్పారు. సో ఇప్పుడు న్యూ ఓపెనింగ్ చేశారు కదా వెంచర్లో, మనకైతే రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తా అని చెప్పారనమాట. త్రీ సిక్స్టీ స్క్వేర్ ఫీట్స్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ల్యాక్స్ అలా పడుతుందనమాట. సో తెలిసిన వాళ్ళకైతే త్రీ థౌజండ్కి, కొంచెం కొత్త వాళ్ళకైతే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ఇస్తామని చెప్పారు. చాలా బాగా అనిపించింది మాకు. సో మేము కూడా తీసుకుందామని ప్లానింగ్లోనే వెళ్ళాము. కాకపోతే మాకు చాలా లాంగ్ అయిపోతుంది అనమాట, అందుకే తీసుకోలేదు. మాకు ఇంకా దగ్గరలో ఎక్కడైనా ఉంటే తీసుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే షాద్ నగర్లో ఓపెనింగ్ చేస్తామని చెప్పారు. ఇక్కడైతే ఈ ఈ వీకెండ్ ఓపెన్ చేశారు. సో ఇక్కడ మనకు ఆఫీసున్న కార్లన్నీ మనకి ప్రొవైడ్ చేసినాం అనమాట, తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి ఆఫీస్ క్యాబ్స్ అనమాట అవి. ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ క్యాబ్స్ బుక్ చేశారంట. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఇక్కడ వచ్చాక. ఇంకా మనకి ఇక్కడ మొత్తం సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి బంతి తోట కూడా ఉంది, మనకు అవుపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది.